ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నాం కదా, ఎందుకంటే ఆసరా పెన్షన్ అనేది గత నెలలో మనకు పెంపు అనేది లేదు. వాస్తవానికి మరి ఏప్రిల్ నెల వచ్చింది, ఈ నెల పెంపు అనేది ఉండబోతుందా? పెన్షన్ అనేది చాలా మంది ఇప్పటికే తీసుకున్నారు. అయితే తాజాగా ఇందుకు సంబంధించి కూడా మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. ఛానల్ కనుక మరోసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేస్తారు? సుమారుగా రాష్ట్రంలో పది లక్షల మంది కొత్త అప్లికేషన్లు వచ్చాయి. సో వాటికి ఎప్పటి నుంచి మనకు పెన్షన్లు అందించే అవకాశాలు అయితే ఉంది. రాష్ట్రంలో ఇప్పటికే కొన్ని పథకాలు అయితే ప్రభుత్వం అనేది ప్రారంభించడం జరిగింది. కొన్ని పథకాలకు సంబంధించి ముందడుగైతే వేయడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం. ప్రభుత్వం కొత్త పథకాలకు సంబంధించి మనకు జనవరి ఇరవై ఆరు తారీఖున కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఈ రకంగా ప్రభుత్వం అనేది కొన్ని ముఖ్యమైనటువంటి పథకాలను అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. కొన్ని ప్రారంభించారు. రైతులకు సంబంధించి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంబంధించి తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఎదురు చూస్తున్న వారికి అయితే గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. అది ఎలా అంటే, ఇటీవల కాలంలో ఆసరా పెన్షన్లు తీసుకున్నటువంటి లబ్ధిదారులకు, అందులో ఒంటరి మహిళలకు, బీడీ టేకేదారులకు, పారిశుద్ధ కార్మికులు, దివ్యాంగులకు మొదటి ప్రాధాన్యత కేటాయించడం జరుగుతుందని, ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎల్ వన్ లిస్ట్లో ఉన్నారో వారికి తప్పనిసరిగా ఇండ్లు పట్టాలు అయితే మంజూరు చేశారు. కొంతమందికి కొంతమందికి అయితే రాలేదు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాల్లోనూ డెబ్బై రెండు వేల ఏదైతే పట్టాలు అయితే అందించడం జరిగింది. చాలామంది ఇప్పటికే బేస్మెంట్ అనేది కంప్లీట్ చేసుకున్నారట. సో వాటికి సంబంధించి మరోసారి సర్వే చేసి ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రొఫార్మా నమూనా ప్రకారం అదేవిధంగా అన్నీ కూడా నిధులు అనేది ప్రభుత్వం దగ్గర సిద్ధంగా ఉంది మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయడానికి. సో ఇందుకు సంబంధించి ఆసరా పెన్షన్లో చాలామందికి మొదటి ప్రాధాన్యత ఇస్తారనమాట. వారికి నేరుగా లక్ష రూపాయలు మహిళల పేరు మీద సో అకౌంట్లో అయితే డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైనట్లు అధికారులు అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారట. కార్యక్రమాన్ని ఏదైతే గతంలో ఇప్పుడు సన్నబియ్యం ఏదైతే మనకు పంపిణీ కార్యక్రమం ప్రారంభించినట్లు దీనికి ఇందిరమ్మ ఇళ్ళ కూడా కార్యక్రమం ద్వారా చెక్లు ఇచ్చిన తర్వాత మిగతా వారికి డబ్బులు అనేది అకౌంట్లో అయితే జమ చేయాలని చూస్తున్నారు. ఇక కొంతమంది కొత్త పెన్షన్లకు సంబంధించి ఎదురు చూస్తున్నారు. ఇందులో చాలామంది పది లక్షల మంది అయితే ఉన్నారు. సో మాకు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆర్థిక సంవత్సరంలో అప్లికేషన్ చేసుకున్నాం, ఒక పెన్షన్ కూడా రాలేదు. అసలు పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా? ప్రతి నెల కూడా ప్రభుత్వం ఈ నెల పోయింది వచ్చే నెలలో ఇస్తారు కావచ్చు, వచ్చే నెల పోయింది ఈ నెల ఇస్తారని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. మనకు పోయిన నెల మార్చి నెలలో మనకు ప్రభుత్వం రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందించిందండి. చాలామంది అయితే తీసుకున్నారు, కొంతమంది తీసుకోలేదు అంటున్నారు. వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేయండి. అయితే ఇందులో కొన్ని అప్డేట్స్ వచ్చాయన్నమాట. అవి ఏంటంటే తెలంగాణలో ఈ పెన్షన్లకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు అదేవిధంగా ఇరవై ఐదు సంబంధించి ఆర్థిక సంవత్సరానికి గాను ఇప్పటి వరకు ప్రభుత్వం రెండు లక్షల పైగా పెన్షన్ అనేది కట్ చేసిందట. అవి ఆన్లైన్లో సిస్టమ్ ద్వారా కొంతమంది ఆధార్ కార్డు అప్డేట్ చేసుకుని వయసు పెంచుకున్న ఫేక్ సర్టిఫికేట్లు కావచ్చు, రెండు డబుల్ పెన్షన్లు, కొంతమంది చనిపోయిన ఉన్నవారు డిలీట్ చేస్తారు. ఈ రకంగా అయితే ప్రతి నెల తెచ్చుకున్నటువంటి పెన్షన్లకు సంబంధించి కాస్త లేట్ అయిందని అంటున్నారు. ఎందుకంటే ప్రభుత్వం కొంతమంది పోస్ట్ ఆఫీస్ ద్వారా అయితే లేట్గా ఇస్తున్నారట, కొంతమంది అయితే ఇవ్వడం లేదంటున్నారు. సర్వర్ బిజీ ఉన్నాయని వేలుముద్రలు పడక అధికారుల చుట్టూ తిప్పించుకుంటున్నారని చెప్తున్నారు. ఇక తెలంగాణలో సన్న బియ్యం సంబంధించి ప్రభుత్వం ఆరు కేజీల బియ్యం అయితే అందిస్తున్నారు కదా, చాలామంది తీసుకున్నారు. కొన్ని షాపులు అయితే ఉంటాయి కదా, నో స్టాక్ పెట్టుకున్నారు, అసలు ఎప్పుడు వస్తాయి ఎప్పుడు తీస్తారో లేదా అనే విధంగా ఉన్నాయంటూ ఒక కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగింది రేషన్ కార్డు ఉన్న వారికి. ఇక మరొకటి అంగన్వాడీలో కొత్త కార్యక్రమాన్ని అయితే తీసుకురావడం జరిగిందండి. అందులో చిన్నపిల్లలకు ఉంటారు కదా, కంటికి సంబంధించినటువంటి పరీక్షలు నిర్వహించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఇక తెలంగాణలో చాలామంది మనం ఎదురు చూస్తున్నట్లుగానే పెన్షన్లకు సంబంధించి ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఐదు లక్షల వరకు అయితే అర్హత సాధించినట్టు తెలుస్తుంది. అందులో కొంతమందికి అయితే పెన్షన్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంది. అయితే దీనికి బడ్జెట్లో మనకు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు, అంటే బడ్జెట్ కేటాయించాల్సి పద్నాలుగు వేల కోట్లు మాత్రమే కేటాయించడంతో ఈ కొత్త పెన్షన్ల పెంపు అనేది ఇక ప్రభుత్వం పాత పెన్షన్లకే వెయ్యి నుంచి దాదాపు రెండు వేల కోట్లు ఖర్చు చేస్తుందట. సో ఈ రకంగా చూసుకున్నట్లయితే పాత పెన్షన్లకు సంబంధించి పెంపు, దాంతోపాటు కొత్త పెన్షన్లు ఇక ఇప్పట్లో లేనట్లే అని మనకు అర్థమవుతుంది. అయితే మొత్తం మీద అయితే ప్రభుత్వ నిధులు సర్దుబాటు ఒకవేళ అయినట్లయితే ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక ఇప్పుడు రేషన్ కార్డులు ఉన్నాయి కదా, రేషన్ కార్డులు అనేది తీసేస్తారనమాట, తొలగిస్తారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై తొమ్మిది లక్షల మంది ఉన్నారు. కొత్తగా వచ్చేసి ఇవన్నీ కలుపుకుంటే ఒక కోటి ఇరవై లక్షల మంది రేషన్ కార్డు కొత్త ఇవ్వబోతున్నారు. క్యూఆర్ కోడ్తో నీలిరంగు అంటే మొత్తం ఆ ఏపీఎల్ బీపీఎల్ అదేవిధంగా రెండు రకాల కలర్తో, ఒకటి పింక్ కలర్ ఉన్నవారికి గ్రీన్ కలరు, తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికి ట్రై కలర్ కార్డులతో అందులో క్యూఆర్ కోడ్ అయితే సిద్ధం చేస్తున్నారనమాట. ఇవన్నీ కూడా త్వరలోనే అందించాలని చూస్తున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కరువు పని సంబంధించి చాలామంది వెళ్తున్నారట. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఆరు వేల రూపాయలు రావడానికి గత ఏదైతే సీజన్లో చాలామంది అర్హత ఉన్నా కూడా కరువు పనిలో ఇరవై రోజులు లేకపోవడం వల్ల వారికి లిస్టులో పేరు ఎక్కలేదు కాబట్టి సరే చాలామంది అయితే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి పని దినాలు అయితే ఉపయోగించుకుంటున్నారని చెప్పేసి కూడా అప్డేట్ అయితే రావడం జరిగిందండి.